మయూక జానకి మహారథి గురించి తప్పుగా మాట్లాడుతుంది. అది విని అక్కడికి జాగృతి వచ్చి మయూక ఏం మాట్లాడుతున్నావు అంటూ తన చెంప పగలగొడుతుంది. దాంతో అక్కడ ఉన్న మయూక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయ్యో వీళ్ళున్నారా, నేను వీళ్ళున్నారని తెలియక ఏదో వాగేశానే, ఇప్పుడు ఏం చెయ్యాలి, అత్తయ్య నన్ను ఏమంటారో ఏంటో అని చెప్పి మయూక కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న జాగృతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు నోటికి ఏదొస్తే అది వాగేస్తే ఎలాగా, నువ్వు అలా వాగడానికి ఏదో ఒక కారణం ఉండాలి కదా, ఏ కారణాలు తెలియకుండా నువ్వు అలా వాగావంటే మర్యాదగా ఉండదు, పోనీలే ఆడదానివి కదా అని చెప్పి నిన్ను ఈ ఇంట్లో ఉండనిస్తున్నాను కదా అని చెప్పి నువ్వు ఎక్కువగా వాగావంటే మర్యాదగా ఉండదు, నీ హద్దుల్లో నువ్వుండు, అంతకు మించి నీకు అనవసరం, ఏది ఎలా జరిగితే నీకెందుకు, అయినా ఆ జానకి కొడుకు లేడనే కదా ఈ కోర్టు కేసు పూర్తి చేసింది, ఆ కేసు నుండి గీత కూడా తప్పుకుంది, తన కొడుకు లేడనే కదా గీత కావాలనే తప్పుకుంది, మరి మీ చెల్లెలే నమ్మినప్పుడు, మీ చెల్లెలు అంత లాయరే నమ్మినప్పుడు నువ్వెందుకు నమ్మటం లేదు, అయినా నీకు అవన్నీ అనవసరం, ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడావంటే మర్యాదగా ఉండదు అంటూ జాగృతి మయూకాకి వార్నింగ్ ఇస్తుంది. ఇక అది వినగానే మయూక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మయూక అయితే నేను నిజానిజాలు తెలుసుకుంటాను, అప్పుడు చెప్తాను మీ సంగతి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.